మళ్ళీ ఆపేస్తున్నారా ఏంటి?
పైపు ఆపకండి.
ప్రజలు వస్తూ ఉంటే ఎందుకు ఆగిపోతున్నది మధ్యలో?
ఇది పట్టుకుంటే అది లోపల.
సిగ్గుపడతావే, రా. ఎవరేం చేయరు, రా. దా ఇలా దా.
సరే సరే సరే, మా వాళ్ళకి చెప్పండి.
దా తల్లి.
కొంచెం బయటకు వచ్చా గుడి దగ్గరికి.
అది కర్ర పెడితే లోపల పోతుంది. కొద్ది కొద్దిగా కొడితే బయటకు వస్తాం.
ఎవ్వరు ఏమంటారు, దా ఇలా వచ్చి దా. తండ్రి ఇలా వచ్చి దా.
ఓ చలపతి.
సరే, నువ్వు వచ్చాక నేను బయటకు వస్తాను కదా.
వస్తుంది నువ్వు అక్కడ
ఆ పైపు అలా తూయమన్నాడే.
పైపు లోపలికంటది.
ఆ బెజ్జాలో గంట పెట్టు.
పైపుని.
బయటికి రానిండి.
దా ఇలా దా. నీకోసం అందరూ వెయిటింగ్ ఇక్కడ దా. నిన్నేం చెయ్యు, దా ఇలా వచ్చి.
సైడ్ ఉరుకొస్తే అందరు ఉరుకుతారు.
దా ఇలా వచ్చి.
అయ్.
ఆంటీ.
రామ్మా తండ్రి, దా
బా.
ఒరి అమ్మ.
నాన్న. ఎవరు ఏం చేయరు, దా ఇలా వచ్చామ్మా. దా నాన్న, బంగారు కొండ దా. నా బంగారు కొండవు కదా, దా. ఎవ్వరు ఏం చేయరు, ఎవ్వరు ఏం చేయరు, నేను ఎవ్వరు ఏం చెయ్యరు. దా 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 ఇలా దా ఇలా దా ఇలా దా ఇలా దా.
ఓ.
వచ్చేమ్మా, వచ్చేరా వచ్చే.
ఓ ఓ. అమ్మో పెద్దదే. గుబా.
అట్టగా తీయాలి వీడియో, నిలువుగా కాదు. ఆ డబ్బాను అది పట్టుకురండి.
ఓయ్.
అదే అది తీసుకురండి.
తాజ్ బాగా.
ఆ డబ్బాను జాలి కూడా.
మీటర్ మీటర్ ఉంటుంది.
తాసుపామా?
ఏయ్, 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 తప్పమ్మా తప్పమ్మా.
పడగి పట్టాలా?
సార్ గురుగారు చూసారా?
కంటి దగ్గర.
డబ్బా.
జాలి అక్కడ.
పడగ.
డబ్బా.
అది ఊరుతుంది.
పడకే.
పవర్ఫుల్ ఉంటే ఊరి విషం చిమ్మి ఊరుతాయి.
ముందుకు వెళ్ళిపో.
ఓ.
నువ్వు మర్యాదగా చెప్తే వినాలా, లేకపోతే అల్లరైపోతావు.
ఓ.
చెప్పినప్పుడు వినాలని చెప్పాను కదా, మొండిగా ఉంటే ఎలాగ ఉంటుంది.
జూమ్ చేయి, జూమ్ చేయి. అది జూమ్.
లావణ్య గారు.
ఏమో సార్.